ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీల కలయికలో ఎన్డీఏ కూటమి ఏర్పడి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే కూటమిలోని అన్ని పార్టీల్లోని నేతలకు సమన్యాయం చేసేందుకు ఏపీలో ఎన్డీఏ కూటమి సభాపక్ష నేత ఏపీ సీఎం చంద్రబాబు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. మూడు పార్టీలకు మంత్రి పదవుల విషయంలో కూడా సమతూకం పాటించేందుకు చంద్రబాబు చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ క్రమంలోనే కొందరు టీడీపీ నేతలకు పదవులు దక్కకపోవడంపై వారిని బుజ్జగించి వారికి భవిష్యత్తులో న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఇలా జాగ్రత్తగా మంత్రివర్గ విస్తరణ చేసిన చంద్రబాబుకు తాజాగా మంత్రుల పేచీల నుంచి కొన్ని కంప్లైంట్లు రావడం ఇబ్బందిగా మారిందని తెలుస్తోంది. కొందరు మంత్రులు ఓఎస్డీలు, పిఎస్లు, పిఏలపై అవినీతి ఆరోపణలు రావడం కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా కనిపిస్తోందని తెలుస్తోంది. ఈ క్రమంలోనే మంత్రుల పేషీలపై చంద్రబాబు ప్రత్యేక నిఘా పెట్టారని తెలుస్తోంది. ఇక ఎల్లుండి జరగబోయే కేబినెట్ భేటీలో ఈ విషయంపై మంత్రులతో సీఎం చంద్రబాబు చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఆల్రెడీ కొందరికి చంద్రబాబు హెచ్చరికలు జారీ చేశారని తెలుస్తోంది. ఇంటెలిజెన్స్ అధికారులు ఇచ్చిన నివేదికలోని విషయాలను చంద్రబాబు సీరియస్గా తీసుకున్నారట. ఓ మంత్రి ఓఎస్డీపై చర్యలు తీసుకునేందుకు చంద్రబాబు సిద్ధంగా ఉన్నారని తెలుస్తోంది. అధికారుల అలసత్వం వల్ల మంత్రులకు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్న సందేశం పంపాలని చంద్రబాబు ఫిక్స్ అయ్యారట.